Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఆయనే కాకినాడ పోర్టుకు వెళ్ళి రేషన్ మాఫియాను అరికట్టడానికి చర్యలు తీసుకోవడంతో మాఫియాపై రాష్ట్రంలో ఒక చర్చ సాగుతుంది. రేషన్ మాఫియాను అరికట్టడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది. దీనిపైన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా సీరియస్ అయ్యారు అనేది ఇప్పుడు ప్రచారం జరుగుతుంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏ విషయం పైన మాట్లాడినా అది రాష్ట్రంలో ఒక సంచలనంగా మారుతుంది. అలాగే ఇప్పుడు ఆయన రేషన్ మాఫియాను అరికట్టాలని గట్టిగా నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. కాకినాడ పోర్టు నుంచి వేలాది లక్షలాది టన్నుల్లో విదేశాలకు ఆంధ్రప్రదేశ్ నుంచి రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తూ చాలామంది కోట్లాది రూపాయలు సంపాదించుకుంటున్నారు. పేదలకు ప్రభుత్వం ఇచ్చే పీడిఎస్ బియ్యంను కొనుగోలు చేసి ఇతర దేశాలకు అధిక ధరలకు అమ్ముతూ అవినీతి సంపాదనకు నాయకులు అలవాటు పడ్డారనే అంశం ఇప్పుడు రాష్ట్రంలో ఒక చర్చగా మారింది. రాష్ట్రం నుంచి రేషన్ బియ్యం ఇతర దేశాలకు అక్రమంగా తరలి వెళ్ళాలంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీ నాయకులు సహకరిస్తేనే సాధ్యమవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఏదైనా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీ నాయకులు సహకరిస్తేనే అక్రమ రవాణా జరిగే అవకాశం ఉంటుంది, లేకపోతే ఉండదు. అధికారంలో ఉన్న పార్టీ నాయకులు అండదండలు లేకుండా ఎలాంటి అవినీతి జరగదు అనేది కూటమి ప్రభుత్వంలోని పెద్దలకు కూడా తెలుసు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కాకినాడ పోర్టుకు వెళ్ళి ఒక షిప్పులో వెళ్తున్న బియ్యంను సీజ్ చేయడంతో అక్రమ రవాణా చేస్తున్న మాఫియాలో కూడా ఒక దడ పుట్టుకుంది. ఈ అంశము రాష్ట్రంలోనే కాకుండా నేషనల్ మీడియాలో కూడా దీనిపై వార్తలు రావడంతో వారికి ఒక భయం పట్టుకుంది. రేషన్ మాఫియాదారులు ఇప్పుడు భయాందోళన చెందాల్సిన అవసరం నెలకొంది. అలాంటి పరిస్థితిని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీసుకొచ్చారు. ఆయన అన్న మాటలే ఒక సంచలనంగా మారాయి. స్వయాన రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అక్కడికి వెళితే అధికారులు సహకరించలేదు అనే మాటలు కూడా చాలా బాగా పనిచేశాయి. మాఫియా ఎంత పెట్టరేగిపోతుందో అనడానికి ఆయన మాటలు ఒక నిదర్శనంగా నిలిచాయి. ఈ విషయంలో రేషన్ మాఫియాను అరికట్టడానికి ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోబోతుంది అనే సంకేతాలు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి వస్తున్నాయి.
ఆయన కూడా ఈ విషయంలో సీరియస్ అయ్యారు. మాఫియాపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక సమావేశం నిర్వహించుకొని వారిద్దరూ చర్చించుకొని కింది స్థాయి నుంచి రేషన్ బియ్యం సరఫరా కాకుండా అరికట్టే విధంగా చర్యలు తీసుకోబోతున్నారు అనే ప్రచారం జరుగుతుంది. రేషన్ బియ్యం అక్రమంగా సరఫరా కాకుండా చూడాలంటే కింది స్థాయి నుంచి చర్యలు తీసుకోవాల్సిందే. కింది స్థాయి అధికారుల నుంచి పై స్థాయి అధికారుల వరకు ఈ రేషన్ మాఫియాలో ఉన్నారని నాయకులకు కూడా తెలుసు. మండల స్థాయి నుంచి, విఆర్ఓ నుంచి, ఎంఆర్ఓ నుంచి, ఆర్డీఓ నుంచి, కలెక్టర్ల స్థాయి నుంచి చివరికి అధికార పార్టీ నాయకుల వరకు ఈ మాఫియాలో ఉన్నారు. వారికి డబ్బులు అందితేనే అక్రమ రవాణా సాధ్యమవుతుందనేది ఒక చర్చ. సంవత్సరానికి వేల కోట్లల్లో రేషన్ మాఫియా జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు వేసిన అడుగుతో ఈ రేషన్ మాఫియాను అరికడతారా లేదా? దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి చర్యలు తీసుకోబోతారు? ఒకవేళ రేషన్ మాఫియాను అరికట్టడానికి ప్రభుత్వం ఏమైనా ప్రత్యేక చట్టాలు తీసుకురాబోతుందా? ప్రత్యేక చట్టాలు అమలు చేస్తే రేషన్ మాఫియాను అరికట్టవచ్చు అనే ఉద్దేశంలో ప్రభుత్వం ఉందా? రేషన్ మాఫియాను అరికట్టాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం కొత్త చట్టాలు తీసుకురావాల్సి ఉంటుంది. రేషన్ మాఫియాలో ఇతర దేశాలకు చెందిన వారు కూడా ఉన్నారని ప్రభుత్వం గుర్తించింది. కేంద్రంలో కొంతమంది నాయకులు కూడా ఈ మాఫియాకు సహకరిస్తున్నారు అనేది కూడా ప్రచారం జరుగుతుంది. రేషన్ మాఫియాను అరికట్టాలంటే కేంద్ర సహకారంతో రాష్ట్ర ప్రభుత్వాలు కొత్త చట్టాలు తీసుకురావాల్సిన అవసరమైతే ఉంటుంది.